హాయ్ అండి, welcome to Ruthu Praba 186. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. మార్నింగ్ రొటీన్ అయితే చేస్తున్నాను. ఈరోజు ఈ పిల్లల స్కూల్ స్టార్ట్ అయిన కాడ నుండి మార్నింగ్ రొటీనే చేస్తున్నాను. ఏమన్నా మీతో మాట్లాడదామన్నా ముందు నాకైతే అస్సలు నిజం చెప్పాలంటే అస్సలు కుదరట్లేదండి. ఎందుకంటున్నారా మీరు? ఏంటో మీకు కూడా తెలుసు, నాకు అమ్మకి హెల్త్ బాగోట్లేదు, నేను హాస్పిటల్లో ఉంటున్నాను. అందుకే నేను అసలు వీడియోస్ తీసి మాట్లాడాలన్నా నాకు అసలు కుదరట్లేదు. ఇక నేను వీడియోలు తీస్తున్నాను. మళ్ళీ హాస్పిటల్కి వచ్చి హాస్పిటల్లో అమ్మని చూసుకున్న తర్వాత కొంచెము ఏమన్నా నాకు టైం దొరికితే నేను వీడియో ఎడిటింగ్ చేస్తున్నాను. మీరు నమ్ముతారో నమ్మరో కానీ ఇప్పుడు కూడా నేను హాస్పిటల్లోనే ఉన్నాను. హాస్పిటల్లో ఉండి ఎడిటింగ్ చేయటం అసలు ముందు చెప్పాలంటే హాస్పిటల్లోనైతే ఓన్లీ అమ్మ కోసం నేను ఉంటున్నా. కానీ అసలు నిజం చెప్పాలంటే ఈ అసలు పడదు నాకు. ఎక్కువ శాతం నాకు ఇట్లా ఉండటం అంటేనే పడదు. అంటే ఫీవర్ రావటము, జలుబు చేయటము, చికాకుగా అనిపించింది. హాస్పిటల్ అంటేనే ఒక అన్నం తింటాం, టయానికి తినేది అన్నది ఏమైతే ఉండదు అసలు. కానీ మన తల్లి కోసం మనం చేసుకోవాలి అన్న కారణంతోనే నేను ఓపిక చేసుకొని అయితే ఇన్ని రోజుల నుంచి హాస్పిటల్లోనైతే ఉంటున్నాను. ఫస్ట్ రోజైతే 11 నైట్ 11:30 దాకా ఇక్కడే ఉన్నానండి. ఎందుకంటున్నారా, టెస్టులు అన్నీ చేసి మళ్ళీ వాళ్ళకు బెడ్ ఇచ్చారు. బెడ్ ఇచ్చేసరికి చాలా టైం పట్టింది. అందుకే నైటు 11:30 దాకా అయితే అక్కడే ఉండి నేను ఇంటికి వెళ్ళాను. అమ్మని అడ్మిట్ చేసి నైట్ అయితే పాపం అమ్మ ఒక్కతే ఉంది. అమ్మ అంది కదా, నువ్వు పిల్లల్ని చూసుకోవాలి కదా, పొద్దున్నే లంచ్ కట్టాలి, వాళ్ళని రెడీ చేయించాలి కదా, నువ్వు వెళ్ళులే, నేను ఉంటలే నైట్ పూట ఎట్లో కట్లా, ఏమన్నా ఇబ్బంది అనిపించినా కానీ నీకు ఫోన్ చేస్తా, లేకపోతే సర్జరీ ఏమన్నా రేపు చేస్తారేమో, చేస్తే నేను మళ్ళీ మీకు చెప్తానులే అని అంది. కానీ ఇంకో విషయం ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మనం అనుకున్నది ఏది తొందరగా జరగదు. ఏమంటే ఆపరేషన్ ఏమన్నారు, తెల్లారి చేస్తామన్నారు. అట్లా అన్నోళ్ళు ఇవాళ 4 డేస్ అయింది. ఇవాళ కూడా చేస్తాము అంటున్నారు కానీ ఒక దారికి అయితే రావట్లే, చెయ్యట్లేదు. అంటే మాకు మిషన్ రావట్లేదు అందుకే మేము చెయ్యట్లేదు ఇప్పుడు అని చెప్తున్నారు, కారణాలు చెప్తున్నారు. కానీ మనం ఎప్పుడైనా డబ్బులు లేక కొంచెం ఇబ్బంది పడుతూ మేము రేషన్ కార్డు మీద సర్జరీ చేయించుకోవటానికైతే వచ్చినాము. ఆ డబ్బులు మంచిగా ప్రైవేట్లోనైతే డబ్బులతో చేస్తారు, మంచిగా తొందరగా అయిపోయింది. ఎప్పుడైనా మనకి రూపాయి ఉన్నప్పుడు మనం జాగ్రత్త చేసుకోవాలండి. కానీ మా అమ్మ పొదుపు చేసిద్ది కానీ ఇల్లు కట్టింది కదా, అన్నీ అప్పులు అయిపోయి మళ్ళీ అప్పులు తీర్చుకుంటూ మళ్ళీ డోకరాలు కట్టుకుంటూ ఎంత కష్టపడుతుందంటే చాలా కష్టపడుతుంది, ఎండకు పోతుంది.
ఖుషి.
ఇప్పుడే నడువులు నొప్పులు వేస్తుంది, కిడ్నీలు కాడ నొప్పులు వేస్తుంది, తల నొప్పులు వేస్తుంది. నేను అన్నాను కదా అమ్మ ఒక్కటే ఇప్పుడు చూపించుకున్నాము, ఎందుకంటే ముందు ఏ ప్రాబ్లం నీకు ఎక్కువ అనిపిస్తుందో అదే చూపించుకున్న తర్వాత అది క్లియర్ అయిన తర్వాత నువ్వు తలనొప్పి చూపించుకుందువమ్మా అని చెప్పాను. ఇక నడువులు బాగా నొప్పులు వేస్తున్నాయి, కూర్చోలేకపోతుంది, నిలబడలేకపోతుంది, కడుపు కూడా ఉబ్బరంగా అనిపిస్తుంది, ఇట్లా ఉంటుంది ప్రాబ్లం, బాగా బాధపడుతుందని నేను అన్న. ముందైతే ఇక్కడ చూపించుకున్నాము, కిడ్నీకి చూపించుకొని అది ఏం చెప్తారో విన్నాము అని చెప్పిన. సరేలే అని ఇక అమ్మ హాస్పిటల్కి ఎక్కి హాస్పిటల్ అనేది చూపించుకుంటుంది ఇప్పుడు. ఇక ఎప్పుడైనా మనకి ఒక సమస్య వచ్చిందంటే మన బంధువులు, మన చుట్టాలు, మన పక్కింటోళ్ళు, పొరుగింటోళ్ళు ఎవరైనా కానీ చెప్తున్నాను, ఆపదలో ఉన్నప్పుడు మనం ఆదుకోవటమే గొప్ప విషయం. అది నేను చెప్పాలనుకుంటున్నా. కొత్తప్పుడు ఫంక్షన్లు, పెళ్ళిళ్ళకి అటు ఇటు వచ్చి పోతూ ఉంటారే, అది రావచ్చు, నేను కాదనట్లేదు. అప్పుడు మందలిస్తారే, అది గొప్ప కాదండి. వాళ్ళకి ఒంట్లో బాగలేదు, వాళ్ళు కష్టంలో ఉన్నప్పుడు మనం ఆదుకోవటంలోనే అదే గొప్పతనం అండి. అది నా మనసుకు అనిపించిద్ది ఒక్కోసారి. ఎందుకంటే నాకు కూడా ఇప్పుడు నేను ఇట్లా ఉన్నప్పుడు మా అమ్మ అందరికీ ఎంతోమందికి మా అమ్మ హాస్పిటల్లో ఉంటే పోయి చూసి రావటం, మందులు వేయటం, మళ్ళీ ప్లస్ మళ్ళీ ఎప్పుడైనా ఎవరికైనా ఆరోగ్యం బాగోకపోతే దబా దబా నిజం చెప్పాలంటే ఎంత స్పీడ్గా వచ్చిద్దో. కానీ ఇప్పుడు అమ్మ హాస్పిటల్లో ఉంటే నేను అన్నయ్య ఇక మా ఆయన ఇట్లే వస్తున్నాం. అంటే మేము మా ఇంటి వాళ్ళ మట్టుకే మేము చూసుకుంటున్నాంలే. కానీ ఇప్పుడు అంటే కొద్దిగా తోడుగా దగ్గరగా ఉన్న వాళ్ళు కూడా మాకైతే ఇంత మట్టుకైతే రాలేదు. సొంత మా పెదనాన్నైనా కానీ ఇంత మట్టుకు మమ్మల్ని మందలీయటానికి కూడా ఎట్లుందని ఫోన్ చేసి కూడా అడిగింది అయితే లేదు. అట్లా బాధ అనిపించిద్దండి. అవసరానికి ఒకలాగా, అవసరం లేనప్పుడు ఒకలాగా అట్లా ఉండకూడదు, ఎప్పుడూ ఒకలాగే ఉండాలి. నేను అన్న దాంట్లో మీకేమన్నా తప్పు అనిపిస్తే మీరు కామెంట్ చేయండి. నాకైతే ఏమీ తప్పు అనిపించట్లే, నేను నిజమే చెప్తున్నాను మీకు. ఇక ఇప్పుడైతే అన్నం కూర అయితే వండేసాను, క్యారేజీ కట్టాలి కదా, పప్పు అను మీతో ముచ్చట్లు పెట్టుకుంటా అసలు నేను ఏం చేసినో అది మీకు చెప్పట్లేదు. అన్నం వండేసాను, పప్పు కూడా ఉడుకుతుంది, పప్పు తాలింపు పెట్టేశాను. ఇక అన్నం చల్లారిద్దని లంచ్ బాక్స్ కట్టాలి, చల్లారిద్దని అయితే రెడీ చేస్తున్నాను ఇప్పుడు. తర్వాత పాలు వచ్చాయి, పాలు కాబెడుతున్నాను. పాలు కొన్ని రెండు రోజుల నుంచి లేటుగా రావటం అట్లా నేను కాబెట్టడం కూడా లేట్ అవుతుంది. ఇక టీ కూడా పెట్టేస్తున్నాను. టీ పాలు 2 రోజుల నుంచి అయితే లేట్ అవుతుంది. ముందు వంట చేస్తున్నాను. పిల్లల క్యారేజీ కట్టాలని దాదాపు అయితే మైసూరు పప్పు చేశాను. మైసూరు పప్పు అయితే ఎమ్మట అయిద్దని మైసూరు పప్పు చేశాను. అంటే అమ్మ వాళ్ళకు కూడా లంచ్ తీసుకెళ్ళాలి కదా, అందుకే ఇక నేను ఏం చేశాను, అందరికి కలిసి వచ్చేలాగా అన్నంకు కూర అయితే వండాను. పిల్లలకి ఎప్పుడైనా సపరేట్గా ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను కానీ ఇక చెయ్యలేదు నేను. నాకు ఇక హాస్పిటల్కి వస్తున్నాను కదా, కుదరట్లేదు. వాళ్ళకు కూడా అన్నం కూర ఉండే క్యారేజీ కడుతున్నాను ఇప్పుడైతే.
ఇక బెల్లం అయితే మేము ఎప్పుడు స్టాకే ఉంచుకుంటాము. అది చూపించాను కదా ఇప్పుడు చిన్న క్యాను, నా క్యాన్ నిండుగా తెచ్చి మంచిగా ఎప్పుడు మాకు అయిపోయేదాకా ఇదే వాడుకుంటాము. మాకు ఖచ్చితంగా నెల వస్తుంది. నెల ఎందుకు వస్తుంది అంటే మేము ఏమన్నా తీపి స్వీట్ గిట్ట చేసుకున్నప్పుడు, మళ్ళీ మనం పరమాన్నం వండుకున్నప్పుడు, సేమియా చేసినప్పుడు మేము ఎక్కువ శాతం బెల్లమే యూజ్ చేస్తాం కాబట్టి బెల్లమే వేస్తాను. ఇప్పుడైతే టీ కోసం అయితే రెడీ చేసి టీ అను పాలు అయితే కాబెడుతున్నాను. ఇక పిల్లలకి స్నాక్స్ అయితే బొప్పడికాయ అయితే రెడీ చేస్తున్నాను. ఎప్పుడైనా మనం బొప్పడికాయ అయితే పిల్లలకి ఆరోగ్యంగా ఉంటుంది, హెల్దీ ఫుడ్. నేనైతే పై పొట్టు తీసి పెడతాను. ఎప్పుడు పై పొట్టు తీస్తాను, లోనున్న వైట్ది కూడా తీసేస్తాను. పిల్లలు తినరు, అట్లా ఉంటే తినకోకుండా తీసుకొస్తారు. అందుకే అది తీసేసి అయితే పిల్లల ముగ్గురికి కూడా బాక్స్ అయితే ఇక స్నాక్స్కి రెడీ చేశాను. లంచ్ కూడా కట్టేశాను పిల్లలకి. ఇక గిన్నెలు చూశారు కదా, ఇన్ని పొద్దున్నే అయితే గిన్నెలు అయితే రుద్దేశాను. గిన్నెల వీడియో అయితే నేను పెట్టలేదు, లేట్ అవుతుందని దబదబ కడిగేశాను. ఇక వాటర్ బాటిల్ పోసి 2 స్పూన్లు పెట్టాను, నాప్కిన్ వేసాను. పిల్లగాడికి అయితే 7:30 కల్లా అక్కడే ఉండాలి, బస్సు వచ్చింది కదా. ఇక దబదబ అయితే బాబుని తీసుకెళ్ళాను. వీడియో అది కూడా తీయలేదు, నాకు కుదరట్లేదు తీయటానికి. ఒకదానంటే ఒకటి పని అవుతుంది, ఇంట్లో పిల్లల్ని చూసుకోవాలి, ముగ్గురు పిల్లల్ని చూసుకొని వాళ్ళ క్యారేజ్ కట్టి అవన్నీ చేసి మళ్ళీ నేను అమ్మకాడికి వెళ్ళాలి. అసలు నిజంగా చేత కావట్లేదు, కానీ నేను ఇక ఎట్లో చిన్నగా లేచి నేనే చేసుకుంటున్నాను. ఎప్పుడైనా మనకి ఒక తోడు అన్నది ఉండాలి. అత్తయ్య ఉన్నది కానీ అత్తయ్య పిల్లల్ని, నేను హాస్పిటల్కి వెళ్తున్నా కదా, ఆ టైంలోనే పిల్లల్ని చూసుకోవటం వల్ల మార్నింగ్ లెగలేకపోతుంది, ఓపిక ఉండట్లేదు. అంటే వాళ్ళకు కూడా కొద్దిగా ఏజ్ ఎక్కువ ఉండి చేత కాదు కదా. ఇక మార్నింగ్ దబదబ అయితే అన్ని పనులు అయిన తర్వాత బట్టలు ఉతికేసాను. బట్టలు ఉతికి జాడిస్తున్నాను. నేను జాడిచ్చేటప్పుడు ఉతికేటప్పుడు తీద్దామనుకున్నాను, నాకు లేట్ అవుతుందని దబదబ అయితే ఇక ఉతికేసి జాడిచ్చేటప్పుడు అయితే నేను వీడియో తీశాను. నేను చేసిన పనులు మీకు తెలియాలి కదా, నేను అందరు అనుకుంటారు కదా అబద్ధం చెప్తుందేమో అనుకుంటారు, అందుకే నేను నిజమే చెప్తున్నాను, మీకు కూడా తీసి చూపిస్తున్నాను. ఎందుకు అబద్ధాలు ఎందుకు ఆడాలండి? నా యూట్యూబ్ వాళ్ళే నాకు తోడుంటారు, వాళ్ళకే నేను అట్లా నా ఫ్రెండ్స్ అందరికీ నేను అబద్ధం ఎందుకు చెప్పాలి? ఎప్పుడు నేను చెప్తున్నాను. ఇప్పుడు అంటే అమ్మమ్మలు తాతయ్యలు వేసాను. దబదబ అయితే హాస్పిటల్కి అయితే వస్తున్నాను. ఇప్పుడైతే
కాడైతే పని చేసుకొని ఇప్పుడే అమ్మకాడికి అయితే వచ్చేసింది. నేను పిల్లల్ని స్కూల్కి తోలి వచ్చిన. ఈరోజు అమ్మకి సర్జరీ అని చెప్పారు, అందుకే ఇక్కడికైతే వచ్చా. ఇక అమ్మ అయితే సర్జరీ జరిగింది తర్వాత పని చేసుకోలేదు కదా అని బట్టలు అయితే ఉతుక్కొని ఇక్కడ ఎండేసింది. అమ్మకాడికి అయితే వెళ్తున్నాను ఇప్పుడే.
ఎందుకు ఓ అడుగు ఉన్నాయో ఏమో కడుగుతున్నారు ఇదంతా.
ఇప్పుడు అమ్మకాడైతే హాస్పిటల్ కాడే ఉన్నాను నేను. వీడియో అంతా మీరు చూస్తున్నారు కదా, నేనైతే అబద్ధం ఏం చెప్పట్లేదు, ఉన్నదే నిజం చెప్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు మా వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మ హెల్త్ మంచిగా ఉండి సర్జరీ మంచిగా ఈరోజైతే సర్జరీ అని చెప్పారు, మంచిగా జరగాలని అయితే మీ దేవుణ్ణి ప్రేయర్ చేసుకోండి అందరూ. అదే నేను చెప్తున్నాను, రిక్వెస్ట్గా కోరుకుంటున్నాను. ఎందుకంటే నా తల్లి మంచిగా ఉంటేనే నేను నన్ను ప్రతి విషయంలో చూసుకోవటానికి తల్లి కన్నా మించిన వాళ్ళు ఎవరు ఉండరండి. నేను చెప్తున్నాను, ఫస్ట్ మనకి కష్టం వచ్చినా నష్టం వచ్చినా కానీ మనకు కొంచెం బాధ అనిపించినా కానీ ఆ ఆడపిల్లలకి తోడంటూ తల్లేనండి. నిజం చెప్తున్నాను. అంటే ఇప్పుడు మనం భర్త కాడు ఉన్నా కానీ మనకి ఏదైనా బాధ అనిపిస్తే తల్లి మనకు ఉండాలి అండ. అసలు తల్లి లేకపోతే మన జీవితం వేస్ట్ అయిద్ది. ఎందుకంటున్నారు ఆ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు అన్నలు ఉంటారు, అక్కలు ఉంటారు, మనకి తోడు ఉంటారు, మన తోడు పుట్టిన వాళ్ళు కూడా ఉంటారులే, కానీ తల్లి అయితేనే మనల్ని చూసుకోగలిగిద్ది, అందరూ అయితే చూసుకోలేవరు కదా. అదే నేను నిజం చెప్తున్నాను, అబద్ధం అయితే ఏం చెప్పట్లేదు మీకు. మా వీడియో ఇప్పుడు మీరు చూస్తున్నారు, దీంట్లో ఏమైనా తప్పులున్నా రైట్ ఉన్నా ఒకవేళ మీకు ఏమన్నా అడగాలనిపిస్తే మీరైతే కామెంట్ అయితే చేయండి. మా వీడియో నచ్చిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.